అరే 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 వద్దురా, నన్ను చంపొద్దురా. అరే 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 రంగా, మీ అందరినీ అన్న దగ్గర పెట్టించింది నేనే కదరా. అరే నీకు దండం పెడతారా, నన్ను చంపొద్దురా. అన్న నీకు దండం పెడతారా అన్న, ప్లీజ్ అన్న, నన్నేం చేయొద్దన్నా. ఏదో డబ్బులు కష్టపడ్డానన్నా. అన్న మూడు రోజులు వెళ్ళిపోతానన్నా.
నేను మా అమ్మను నమ్మలా, నాన్నను నమ్మలా, నిన్ను నమ్మా. కానీ నువ్వు నా కమిట్మెంట్లో నష్టం వస్తే భరిస్తాను, కానీ మోసం చేస్తే
కిడ్నాప్ అయిన బాలుడి గురించి తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టామని పోలీసులు చెబుతున్నారు. బాబు తల్లి మనకు లైవ్ లో మాట్లాడుతున్నారు. ఒకసారి వారు ఏమంటున్నారో చూద్దాం.
మా బాబును మాకు అప్పచెప్పండి. మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాం. నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, వాణ్ణి మాకు అప్పచెప్తే ఎవరికి ఎంత బహుమతి కావాలన్నా ఇస్తాం. ఒక తల్లి బాధ అర్థం చేసుకోండి. మా బాబును మాకు అప్పచెప్పండి.
ఈ సంఘటనపై రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో వారి అభిప్రాయం తెలుసుకుందాం.
కిడ్నాప్ చేసినోడు ఎవడో నాకు దొరకాలి, కానీ తుకుడ తుకుడ చేస్తా.
ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళు నాకు దొరకాలే, హెయిర్కి బదులు పేక్ కట్ చేస్తా.
ఆ బాబుని కిడ్నాప్ చేసిన దొంగనాళ్ళని కోసి కారం పెట్టాలి.
ఏ ముందా టీవీ ఆపు.
ఈ ఉదంతం గురించి రాష్ట్ర ప్రజలే కాదు, ఇండియా మొత్తం ఏమనుకుంటున్నారు?
ఛా, టీవీలో కనిపిస్తే చాలు ప్రతివాడు రెచ్చిపోతాడు.
భయ్యా, యాడికి పోతున్నావు? పోలీస్ స్టేషన్కి బాబును అప్పగించడానికి. వద్దు భయ్యా, లవా, మనం తప్పు చేయలేదు కాబట్టి తప్పించుకోవాల్సిన అవసరం లేదు. ఎమోషన్లో రాంగ్ డిసిజన్ తీసుకోవద్దు భయ్యా, ప్లీజ్. ఈ పోలీస్ స్టేషన్లు, అరెస్ట్లు, కిడ్నాప్లు ఇవన్నీ మనకు అవసరమా భయ్యా? నాకన్నా డబ్బు అవసరం నీకే ఎక్కువ.
బావా, లాస్ట్ టైం బాబు కిడ్నాప్ అయినప్పుడు ఎవరో ఒక వ్యక్తి కాపాడి తీసుకొచ్చాడంట. ఆ వ్యక్తి దారుణంగా హత్య చేయబడ్డాడంట బావా. ఇందాకే టీవీలో చెప్పారు.
వీడికి దిమాగ్ ఖరాబ్ అయినట్టుంది.
నాన్న ఫోన్ చేస్తున్నారు.
స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు.
హలో
అమ్మా సుబ్బు, నేను ముంబై అంతా ఎతికాను, బావ ఎక్కడే కనపడలేదు. రేపు పొద్దుడు గల హైదరాబాద్ వచ్చేస్తాను.
నాన్న, నాకు బావ గోవా నుంచి ఫోన్ చేశాడు.
అక్కడేం చేస్తున్నాడు?
అక్కడ ఒక అమ్మాయిని లైన్లో పెట్టాడంట.
గోవాలో లవ్వా? ఆ నెంబర్ చెప్పు.
పబ్లిక్ ఫోన్ నుంచి చేశాడు నాన్న. కాల్ బ్యాక్ చేస్తే కలవట్లేదు.
నేను ఇప్పుడే గోవా వెళ్ళి వాడిని ఎతికి పట్టుకొస్తా, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఓకేనమ్మా?
సరే నాన్న. అమ్మయ్యా.
గోవా అంట్రా, అక్కడ ఏ గుమ్మంలో బొమ్మలు చూసినా గుమ్ముగా ఉంటాయంట. అల్లుడు కడుపు సల్లంగుండా అతని వల్లనే ఇండియా మొత్తం తిరుగుతున్నావు.
ఏంట్రా ఏ సీక్రెట్లు మాట్లాడుతున్నారు?
లేదన్నా, అల్లుడు గారి కోసం ప్లానింగ్ చేస్తున్నామన్నా.
గీసిన చాలు కానీ బండెక్కండి.
అంకుల్, మీరంతా ఎవరు?
మేమంతా నీ ఫ్రెండ్సే.
అంకుల్, నన్ను మా మమ్మీ దగ్గరికి తీసుకెళ్ళండి అంకుల్.
తీసుకెళ్ళనీకే తీసుకొచ్చినాం, కానీ మేము తీసుకెళ్ళేంత వరకు నువ్వు సైలెంట్గా ఉండు.
ఓకే అంకుల్, ఈరోజు నా happy birthday uncle.
Happy birthday birthday to you, happy birthday to you.
Happy birthday to you, happy birthday to you.
Thank you uncle, thank you aunty.
అయ్యగారు మంచినీళ్ళు.
అమ్మగారు భోంచేశారా?
లేదయ్యా, పొద్దున్నుంచి ఎంత బతిమిలాడినా పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదయ్యా.
శిరీష, రేపటిలోగా బాబు మన ఇంట్లో ఉంటాడని కమిషనర్ గారు చెప్పారు. పోలీస్, ప్రెస్, మీడియా అంతా మన బాబు మీద ఫోకస్ పెట్టారు. ప్లీజ్ నువ్వేం టెన్షన్ పడకు, ప్లీజ్ భోంచేయి.
నాకు ఆకలిగా లేదు, నన్ను ఒంటరిగా వదిలిపెట్టు ప్లీజ్. నన్ను ఇబ్బంది పెట్టొద్దు ప్లీజ్, లీవ్ మీ అలోన్.
అది కాదు, నా మాట విను.
రా కూర్చో. బాబు వివరాలేమైనా తెలిసాయా?
లేదంకుల్, ప్రెస్ నోట్ ఇచ్చాను, కంప్లైంట్ కూడా ఇచ్చాను. త్వరలోనే తెలియాలి. అంకుల్, మనకి శత్రువులు ఎవరన్నా ఉన్నారా?
నా చేతులు సాయం చేసేవే కానీ ద్రోహం చేసేవి కావు. అలాంటప్పుడు మనకు శత్రువులు ఎవరుంటారు? పిల్లాడెక్కడున్నాడో, ఎలా ఉన్నాడో, తిన్నాడో లేదో కూడా తెలియదు కదా.
రేయ్, వాని కట్లు తీయండి రా.
అన్నా తప్పైపోయిందన్నా, ప్లీజ్ అన్నా, నన్ను చంపొద్దన్నా, నీ కాలు మొక్కుతానన్నా, నీ తమ్ముళ్ళు అంటానన్నా, అన్నా క్షమించన్నా అన్నా.
రేయ్, నువ్వు నా తమ్ముళ్ళు లాంటోడివి కాదురా, నా తమ్ముడవే.
అన్నా
అయినా ఎందుకు ఇలా చేస్తున్నారా? ఆ రోజు వాడు పది సంవత్సరాలుగా నాతో ఉండి ఆఫ్టర్ ఆల్ పాతిక లక్షల కక్కుర్తి పడి పట్టుకున్న కుర్రాన్ని తీసుకెళ్లి వాడికి అప్పగించాడు. నా చేతిలో చచ్చాడు.
ఈసారి బాబుని చంపే తిరిగి వస్తానన్నా, నన్ను నమ్మన్నా.
సరే, లాస్ట్ ఛాన్స్ ఓ.
సరేనన్నా.
రేయ్, ఈసారి గాని బాబును వదిలేశారు ఒక్కని వదలా. వెళ్ళండి.
అలాగే.
చావాలి, చావాలి.
ఏం చేస్తున్నారా?
అన్న, శృతి హాసన్ డింపుల్ ఫోటోలు సెక్సీగా మస్తు గరం గరంగా ఉన్నాయి అన్న.
గంత గరం గరంగా ఉందా?
అవునా, చాలా మత్తుగా ఉందన్నా.
చూడాల్సిన ఫ్రంట్ కాదురా, బ్యాక్.